హాయ్ వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. అంటే నేను మొన్న కుంభమేళ గురించి చెప్పాను, మంచి ఆదరించారు, ఇంకా ఆదరించాలని కోరుకుంటున్నా. కానీ నాకు వారణాసిలో ఇంతకుముందుకు వెళ్ళాను, నాకు ఒక కొన్నిసార్లు వెళ్ళా, బాగానే టైమ్స్ వెళ్ళాను. అక్కడ జరిగిన manikarnika ghat లో జరిగిన ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుందాం. ఎందుకంటే చాలామంది వెళ్తున్నారు, నెక్స్ట్ కూడా వెళ్ళబోతున్నారు. kashi అంటే మనం అందరికి ఇష్టమైన ప్లేస్ కాబట్టి అక్కడికి వెళ్తున్నారు. అసలు వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది ఓన్లీ manikarnika ghat గురించి ఒక చిన్న నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి వచ్చాను నేను. అందరికీ తెలుసు manikarnika ghat అంటే అక్కడ శవాలు కాలుతాయి అని చెప్పేసి. కానీ అక్కడ అఘోరలు వస్తారు, బాగానే ఉంది. అఘోరలు అక్కడికి సాధనకు వస్తుంటారు ఎక్కువ. అంటే అక్కడ kashi లో సాధకులు ఉంటారు, కానీ ఎక్కడ పడితే అక్కడ రోళ్ళ మీద బొట్టు పెడతాం అని చెప్పేసి డబ్బులు తీసుకోవడం అలాంటి వాళ్ళు సాధకులు అఘోరలు చాలామంది కాదు. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం manikarnika ghat కి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ చీ ఆ చీ అని చెప్పేసి ఎవరు రావద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి వెళ్ళిన వాళ్ళు మ్యాక్సిమం శవాలను కాలుతున్నప్పుడు అక్కడ జీవన విధానం ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఉన్నారు, ఎన్ని శవాలు వస్తున్నాయి పోతుంటాయి, ఆ క్రిమియేషన్ ఎలా చేస్తున్నారు అనేదాన్ని మీరు అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూర్చోండి. ఎవరైనా గురుమంత్రం ఉన్నా లేకుంటే ఏదన్నా సాధన ఉన్నా సరే వాళ్ళు చేసుకోండి. లేదు అన్నప్పుడు manikarnika ghat పక్కనే మెట్లు ఉంటాయి. ఆ మెట్ల దగ్గర కూర్చొని మీరు దగ్గరికి రాకపోయినా సరే మెట్ల దగ్గర కూర్చొని అక్కడ కూర్చొని అయినా చూడొచ్చు. manikarnika ghat ఇట్లా గంగ నుంచి step by step step by step ఉంటుంది. ఇంకోటి కూడా పైన కూడా కాలుతుంటాయి. manikarnika ghat లో మెయిన్ ఎలక్ట్రికల్ అనేది ఉండదు, ఎలక్ట్రికల్ క్రిమిషన్ అనేది ఉండదు. కంపల్సరీ కట్టెల మీద కాల్చేది మాత్రమే ఉంటుంది అక్కడ. అక్కడికి వచ్చిన తర్వాత నేను వెళ్ళాను, మీరు కూడా వీడియోలు చూసారు ఇంత ముందుకు. అక్కడ వెళ్ళిన తర్వాత జరిగేది ఏంటంటే, ఒక బాడీని కాలుస్తున్నప్పుడు మామూలుగా మనం ఇక్కడ ఒక కట్టెకు అగ్గె బట్ట చుట్టి లేకుంటే ఏదైనా చుట్టి పెట్రోల్ పోసి అంటిస్తుంటాము. అక్కడ అలా కాదు. manikarnika అనేది నిత్య అగ్నిహోత్రం. అంటే స్టోరీ మీకు అందరికీ తెలుసు. పార్వతీదేవి పుడక చెవుతో ముక్కతో పుడక, అది సమ్ అది పెద్ద స్టోరీ ఉంది, అది హిస్టరీస్ అవన్నీ. అంటే ఇప్పుడు కరెంటు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలనేది manikarnika ghat లో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత శవాలు వస్తూనే ఉంటాయి, కాలుస్తూనే ఉంటారు, మోక్షం పొందుతారని చెప్పేసి మనకందరికి తెలుసు. మణికర్ణికలో మన శవం కాలితే కానీ అక్కడికి వెళ్ళి కూర్చున్న తర్వాత మీరు మెట్లు ఉంటే పక్కనే మెట్ల దగ్గర కూర్చుంటే ఒక్కొక్కసారి పొగ వస్తుంటుంది, అన్కంఫర్ట్గా అనిపిస్తుంటుంది. కానీ ఎక్కడ కానీ మనం ఇక్కడ మన శ్మశాన వాటికలో ఎక్కడైనా సరే శవం కాలుతున్నప్పుడు ఒక స్మెల్ అనేది వస్తుంటుంది. కానీ అక్కడ ఎట్ ఎ టైం అసలు శవం కాలి కాలేది లేదు manikarnika ghat లో అనేది విషయం మాత్రం ఉండదు. కంపల్సరీ manikarnika ghat లో twenty four hours three hundred sixty five days non స్టాప్గా కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు నాన్ స్టాప్ కాలుతుండే. అంత కరోనా అయినా సరే, కరోనాలో అయితే ఐదు వందల నుంచి వెయ్యి శవాల వరకు కూడా వచ్చేటి అంట. అప్పుడు కూడా ఆగలేదు manikarnika ghat అనేది. అక్కడ కంపల్సరీ కట్ల మీదనే చేస్తుంటారు, అక్కడ ఇది ఉండదు. కానీ పక్కన మెట్లు ఉంటాయి, ఆ మెట్ల దగ్గరికి వెళ్ళి మీరు కూర్చోండి. కూర్చొని ఒక బాడీ వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు, ఏం జరిగింది, తర్వాత ఎలా కాలుతుంది, దీంతోపాటు ఒక మనిషి జీవితం, ఒక మనిషి ఎంత గొప్ప బతికినా, ఎలా ఉన్నా, ఎక్కడైనా, ఎన్ని కోట్లు ఆస్తున్నా, బీదవాడైనా సరే, ఏ జరిగినా లాస్ట్కు మన బతికెక్కనే, మన చావు ఇదే అనే సత్యం అక్కడికి పోయిన తర్వాత తెలుస్తుంది చూడండి. మామూలుగా మనకందరికీ తెలుసు, కానీ అక్కడ ఒక మనిషి ఒకప్పుడు ఎలా ఉండేవాడో ఈరోజు ఇలా, కోటీశ్వరుడైనా సరే అదే ట్రీట్మెంటు, గరీబుడు వచ్చినా అక్కడ అదే ట్రీట్మెంట్. డబ్బు ప్రాధాన్యం కాదు, వాళ్ళ కమ్యూనిటీ ఉంటుంది, వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళే. అంటే ఒక మనిషి వచ్చిన తర్వాత నిజంగా ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఎవరైనా సరే నాస్తికులైనా అక్కడికి వచ్చినాక కూర్చొని ఆ విధానము అవన్నీ చూస్తుంటే, manikarnika ghat లో జరిగే ప్రాసెస్ని కానీ అక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్ కానీ కూర్చొని చూస్తుంటే, ఇంతే కదా బతుకంతా, ఇదే కదా లాస్ట్కి, ఇదే కదా మన పొజిషన్, ఇక్కడికే రావాలి కదా. వాళ్ళు ఆ కమ్యూనిటీ అని ఉంటుంది ఒకటి ఉంటుంది, దోమ్ కమ్యూనిటీ. వాళ్ళు ఆచారంలోనే, అంటే వాళ్ళ ఆచారంలోనే మాత్రమే జరుగుతుంటాయి. మరి ఏ ఆచారం ఉన్నా సరే నిప్పు అగ్గిపుల్లతో అస్సలు గేయరు అక్కడ. ఇంకోటి, అక్కడ ఒక దగ్గరికి ఒక శవం దగ్గరికి నిప్పు అంటించి తీసుకొచ్చి దీంట్లో పెడతారు. తీసుకొచ్చి శవాన్ని గంగలో స్నానం చేపించి తీసుకొచ్చి కొన్ని మంత్రాలు చెప్పి పిండం వదిలిపెట్టేసి కొన్ని చేస్తారు, కొన్ని చేయరు. కానీ అక్కడ జరుగుతున్న ప్రాసెస్ నిజంగా చూడాలనిపించేది, అందరూ చూడాలి. వారణాసి వెళ్ళిన వాళ్ళు manikarnika వెళ్దామని వెళ్తారు, అక్కడ గుడి ఉంటుంది, ఏమైనా కార్యక్రమాలు చేపించుకుంటారు వస్తారు. కానీ manikarnika వెళ్ళిన వాళ్ళు కూడా కంపల్సరీ అక్కడ కూర్చొని కంపల్సరీ అబ్జర్వ్ చేయండి, వీలైతే ధ్యానం చేసుకోండి. కానీ ఒక మనిషి జీవితాన్ని పర్ఫెక్ట్గా మార్చి ఒక మనిషి జీవితాన్ని నేర్పించేది ఓ నేను ఎన్ని తప్పులు చేశానా, రేపు పొద్దున ఇక్కడికేనా, నా బతికింతేనా, రేపు పొద్దున ఏ తప్పు చేసినా సరే ఇక్కడికి. ఆ తప్పు చేయకుండా మంచి చేసే విధానంలోకి వెళ్తుంది. కానీ మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత manikarnika ghat అని దూరంగా నుంచి దండం పెట్టుకోవడం కాదు, అక్కడ ఉండండి. కాకపోతే మీరు పుణ్యదినాల్లో వెళ్ళారనుకోండి, దివాళీ అమావాస్య, అమావాస్య ముందు, ఈరోజు అమావాస్య అనుకోండి, ముందు రోజు, ఆదివారం ముందు రోజు, ఆదివారం అమావాస్య, పౌర్ణమి రోజులలో, కొన్ని స్పెషల్ దినాలలో కొంతమంది అఘోరలు వచ్చి అక్కడ శవాలపైన సాధన చేసుకునేది ఉంటుంది, చేసుకుంటుంటారు కూడా. నేను ఒక టూ త్రీ ఇయర్స్ కింద manikarnika ghat లో వెళ్ళాను. ఓ అక్కడ లోకల్ వాళ్ళు ఫోన్లో తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప కెమెరా పెట్టనిచ్చారు. నేను తీసాను, వీడియోస్ తీసాను, నా ఎక్స్పీరియన్స్ చెప్తాను అక్కడ జరిగింది ఏందనేది. ఇప్పుడు manikarnika ఘాటు గంగా నుంచి ఇంత ఇంత పైకి ఉంటుంది, ఒకటి పైన ఫస్ట్ ఫ్లోర్ పైన అక్కడ కూడా శవాలు కాలుతుంటాయి. దాని పక్కన ఒకటి గోపురం లాగా ఉంటుంది. అక్కడ లోకల్ వాళ్ళు చిన్న షాప్లో ఉంటుంది. అక్కడ నేనున్న కింద దివాళీ రోజు ఒక టూ త్రీ ఇయర్స్ కింద దివాళీ రోజు అక్కడ నేను కింద ఒక అఘోర నగ్నంగా ఉన్నారు, ఒక పదిహేను ఇరవై మంది. మీరు అఘోరలు సాధన చేస్తుంటారు, వీళ్ళ అఘోరలను కూడా మీరు గుర్తుపట్టారు. కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉంటారు వాళ్ళు. అక్కడ మీరు చూస్తే ప్రతిరోజు ఎంత లేదన్నా సరే ఏదో మూలకు ఏదో ప్లేస్లో, అదంతా పవిత్రమైన ప్లేస్ manikarnika అనేది, ఏదో మూలకు ఏదో ప్లేస్లో నల్ల బట్టలు తెల్ల బట్టలు ఏదో బట్టలు వాళ్ళ ఆచారం ప్రకారం కూర్చొని సాధన చేస్తూనే ఉంటారు. అందరూ ఇంత పెద్ద జడలు వేసుకొని ఇంత పెద్ద గడ్డలు వేసుకొని అందరే ఉండరు. సాధన చేసే వాళ్ళు సాధన చేస్తున్నారు, మనలాగానే నార్మల్గానే ఎలా ఉన్నా నాకు అలానే ఉంటారు, సాధన చేసుకుని వాళ్ళు చేసుకుంటారు. పర్వదినాలలో కూడా ఇది జరుగుతున్నప్పుడు అక్కడ ఒక అఘోర శ్మశానం మీద పూజ చేస్తున్నాడు, నగ్నంగా ఉన్నాడు మొత్తం. పక్కన అసిస్టెంట్లు ఉన్నారు, ముగ్గురు శిష్యులు నలుగురు శిష్యులు ఉన్నారు, ఒక లేడీ ఉంది. లేడీ ఇలా తలకాయ కిందకి వేసుకొని జుట్టంతా కిందకి ఉంది. అక్కడ నేను కెమెరా పెట్టడం కానీ ఫోన్ పెట్టడం కానీ ఏం లేదు. నన్ను ఏం చేస్తే అక్కడ లోకల్ వాళ్ళతోటి, డోమ్ కమ్యూనిటీ వాళ్ళతోటి, వేరే వాళ్ళతో మాట్లాడి నేను పైనకి వెళ్ళి కెమెరా పెట్టాను. అంటే అక్కడ షూట్ చేయనివ్వరు, సరే జనాలకు చూపిద్దాము అన్న ఒక దాంతో ఇంటెన్షన్తో నేను పైన కెమెరా పెట్టాను. నేనున్న ప్లేస్ అవతల ఎవరు కనిపించదు. లైట్కు వెనకాల సైడ్ నేనున్న లైట్ మొత్తం శవల్ కాల్ ప్లేస్ ఏదైతుందో అక్కడ లైట్ ఉంది. లైట్ వెనకాల నేనున్నా ఒక దాంట్లో నేనున్నా. అక్కడ ఒక గోపురం లాగా ఉంటుంది, స్తూపం లాగా, దానిపైన ఉంది. అక్కడ లోపల ఉండి కెమెరా పెట్టా. పెట్టి almost three and half four minutes continue run అవుతుంది. ఆయన విభూదియా సంథింగ్ ఆయన మంత్రాలు చదువుతూ శవం మీద ఇలా వేస్తున్నాడు, కాలుతున్న శవం పైన వేస్తూ వేస్తూ సడన్గా కాలుతున్న శవం నుంచి ఆ నిప్పులు ఆ మ బూడిద అంతా మొత్తం తీసుకొని తన మీద పోసుకున్నాడు. కాలుతున్న మొత్తం నిప్పులు ఇట్లా పోసుకుంటే నిప్పులు మొత్తం మీకెళ్ళి పడి ఇట్లా నిప్పులు దూకుతున్నాయి తన మీదకి వెళ్ళి. అలా పోసుకున్నాడు. పక్కన శిష్యులు కూర్చొని పూజ చేస్తున్నారు. ఇలా కూర్చున్న వ్యక్తి, కిందున్న కూర్చున్న వ్యక్తి సడన్గా రింగు రింగుల జుట్లు ఉన్నాయి, బాగా అబ్జర్వ్ చేసినాను నేను, రింగుల జుట్లు ఉన్నాయి. ఇలా పైకి చూస్తే నేను అక్కడ కనిపిస్తున్నా, నేను కనిపిస్తున్నాను వాళ్ళకి. ఇంత పెద్ద గుడ్లతో నన్ను ఒకసారి చూసింది అఘోర అమ్మాయి, లేడీ లేడీ అఘోర చూస్తే ఇంత పెద్ద గుడ్లతో నన్ను చూడంగానే ఆయన ఇలా పూజ చేస్తున్నవాడు పూజ చేస్తున్నవాడు నన్ను ఏం చేసిండు, ఉన్న పక్కన పూజ చేస్తున్నప్పుడు అసిస్టెంట్లు శిష్యులు వాళ్ళు వీళ్ళు ఒక ఇరవై ఐదు ముప్పై మంది ఉంటారు. ఎందుకంటే లోకల్ కమ్యూనిటీ, దోన్ కమ్యూనిటీ అనే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అఘోరలకు సాధకులకు అందరికీ ఫుల్ సపోర్ట్ ఉంటుంది, వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎందుకంటే అక్కడ చేసుకోవడం లీగల్, అక్కడనే చేస్తారు, కొంచెం చేసే విధానాలు అక్కడనే చేస్తారు. తన చిమటా ఉంటుంది, ఒక గొలుసు ఉంటుంది. ఆ గొలుసు కాళ్ళకు వేసుకున్నాడు, చిమటా శవం కాళ్ళ దగ్గర చిమటా పెట్టిండు, చిమటా నుంచి గొలుసు కాళ్ళకు వేసుకున్నాడు, ఒకటి చేతికి వేసుకున్నాడు. అది ఒక్కొక్కటి లావు గొలుసు ఇంత ఉంది ఇంత ఉంది. నేను చూస్తున్నా కెమెరాలో క్లియర్గా చూస్తున్నా. అక్కడ దగ్గరికి పోయి కూడా చూసి మళ్ళీ పైనకు వచ్చి చూస్తున్నా కూడా. చేస్తూ చేస్తూ సడన్గా ఇలా ఉండి నా వైపు వేలు చూపించేసాడు. నేను కనిపించిన వారికి, నేను ఎవ్వరికీ కనిపించినంత చీకట్లో నేనున్నా, లైట్ వెనకాల ఒక షెడ్ షాప్ ఉంది, షాప్ మధ్యలో ర్యాక్ ఉంది, ర్యాక్ మధ్యలో ఇంత గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో కెమెరా పెట్టి లెన్స్ పెద్ద లెన్స్ తోటి జూమ్ చేసి షూట్ చేస్తున్నా. సడన్గా చేయి నా సైడ్ చూపించేసాడు. నా సైడ్ చేయి చూపించగానే ఆయన శిష్యులు ఒక ఇరవై నుంచి ముప్పై మంది నా అందరు ఫాస్ట్ వర్క్ వస్తే కెమెరా అంతా ప్యాక్ చేసుకొని నేను అసిస్టెంట్ వాళ్ళందరిని తీసుకొని నన్ను ఎవరైతే అక్కడ తీసుకెళ్ళారు లోకల్ పర్సన్ తోటి, నాకు తెలిసిన పర్సను, బాగా కావాల్సిన వ్యక్తి నాకు, ఆ పర్సన్ ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి ఆ ఏరియాలో ఉంటాడు, ఒక just half kilometre main road కూడా రామ్, హాఫ్ కిలోమీటర్ గల్లీలలో గల్లీలో తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో దాచిపెట్టినాను. వాళ్ళు నా కోసము ఒక రెండు గంటలు వెతికారు. ఇన్ కేస్ నేను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళలేదు, తను నన్ను వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళలేదు అంటే నా పరిస్థితి ఆ రోజు దారుణం, ఏమయ్యేదో ఇంకా తెలియదు. అంటే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, అక్కడికి వెళ్ళినప్పుడు జరుగుతుంది కానీ పట్టణ ఫోటోలు తీసి కెమెరాలు తీసి వీడియో షూట్ చేయడం అట్లాంటి పిచ్చి పనులు మాత్రం చేయకండి. మీరు ఎక్కడ ఉండండి, ఏం జరుగుతుందో కళ్ళారు చూడండి. ఎవరన్నా వద్దు అన్న ఒక్కసారి వద్దు అని చెప్పారంటే మీరు అసలు ఫోన్ కూడా ఆన్ చేయొద్దు, వీడియో తీయని తీయొద్దు. సరే వాళ్ళు తీసుకొని లే లైట్ అని చెప్పేసి వదిలిపెడితే తీసుకోండి, మనకు వస్తున్నాయి కదా వీడియోలు ఇవి వస్తున్నాయి కదా అంటే దూరం నుంచి షూట్ చేసి తెచ్చిన వీడియోస్ మీకు అప్లోడ్ చేసి చాలా ఉన్నాయి, నేను చేశాను ఇంతకుముందు కూడా. కానీ అక్కడికి పోయినప్పుడు మాత్రం ఎవరన్నా వద్దు అని హెచ్చరించారంటే మీరు అసలు కెమెరా ఆన్ చేయొద్దు. ఇది బాగా గుర్తుంచుకోండి. నేను ప్రాణాలతోటి బట్టగట్టి బయటపడ్డానంటే నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. అక్కడ ఉండి ఆ విధానం ఎలా ఉంటుందో చూడండి. ఏ సెకండ్ కూడా శవం కాలేది ఆగదు. శవం కాలే విధానం కూడా వాళ్ళు ఎలా ఉంటుందంటే, ఆ కట్టెల కమ్యూనిటీ ఒకటి ఉంటుంది.
దోన్ కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళే తీసుకొస్తారు. అక్కడ ఎలక్ట్రికల్ ఉండదు. కానీ కాశీలో హరిశ్చంద్ర ఘాట్లో ఎలక్ట్రికల్ కాల్సేది ఉంటుంది. అక్కడ వేరే శవాలను అక్కడ తీసుకెళ్తారు. యాక్సిడెంట్, అనాథ శవాలు అక్కడ తీసుకెళ్ళి ఎలక్ట్రికల్ క్రిమేషన్ అక్కడ చేస్తుంటారు. కానీ మణికర్ణికలో ఎలక్ట్రికల్ ఉన్నా కానీ ఎలక్ట్రికల్ వాటరు పెట్టరు కూడా అక్కడ. అలా ఓన్లీ కట్టెల పైన కాల్చేది మాత్రమే. అంటే పొ ఇప్పుడు మన ఢిల్లీ కొన్ని ప్రదేశాలలో పొగొస్తుంది, కాలుష్యం పాడవుతుంది అంటే అక్కడ అవన్నీ ఏం నడవవు, వాళ్ళు ఒప్పుకోరు. దానికి లీగల్గా ఫైట్ చేయడం జరిగింది, చాలాసార్లు ఫైట్ చేయడం జరిగింది, ఇవన్నీ జరిగినాయి వాళ్ళకు. కానీ ఇంకొకటి, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల manikarnika ghat లోపల జరిగే విధానంని బాగా చూడండి, అబ్జర్వ్ చేయండి. మీ జీవితాన్ని, జీవితం అంటే ఏందో నేర్పిస్తుంది ఆ ప్లేస్. ఒక మనిషికి మనిషికి ఎంత వ్యత్యాసం ఉంది, మనం బతికిన తర్వాత ఏం చేస్తున్నాము, చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అనేది పర్టికులర్ నేర్పిస్తారు. అక్కనే తెలుస్తుంది. మీరు అక్కడికి వెళ్ళిన వాళ్ళు మర్చిపోకుండా manikarnika వెళ్ళినప్పుడు ఒక గంట మినిమం అక్కడ టైం స్పెండ్ చేయండి. స్మెల్ అనేది ఉండదు, అంత రకరకాల గలీజ్లాగా అనిపిస్తుంది మనకు చూస్తే, కానీ కాదు, చాలా బాగుంటుంది. వెళ్ళండి, అక్కడికి వెళ్ళి కంపల్సరీ కూర్చోండి. కానీ ఇప్పుడు manikarnika ghat బయట మనుషులతో జాగ్రత్తగా ఉండండి. అక్కడ లోకల్ వాళ్ళు కొంతమంది ఉంటారు. లోకల్ వాళ్ళు అనొచ్చు, బయటకి నుంచి వచ్చిన వాళ్ళు అనొచ్చు, ఎవరైనా అనొచ్చు. వాళ్ళతోటి కొన్ని సందర్భాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. దొంగలు ఎక్కువ, మనిషిని రెండు నిమిషాలు మోసం చేస్తారు. నేను, నా కెమెరామ్యాను, అసిస్టెంట్ వీళ్ళందరూ మేము నలుగురం ఉన్నా మా దగ్గర నుంచి కెమెరా, మా దగ్గర డబ్బులు లాగాలని చూశారు. నేనే సాక్ష్యం దీనికి. పోలీస్ వ్యవస్థ ఉన్నా ఎన్నున్నా ఆ లోకల్లో జరిగేది మరీ అరాచకం. ప్రతి విషయంలో ప్రతి దగ్గర మీరు ఒక్కరుగా ఉండొద్దు. అది ఈవినింగ్ నైట్ అయిందంటే ఒక్కరుగా అస్సలుగా ఉండొద్దు అక్కడ. ఇన్సెన్స్ ఏంటంటే మీ దగ్గర కొట్టి గుంజుకోవచ్చు, తిట్టి గుంజుకోవచ్చు అక్కడ. ఎందుకంటే గంజాయి బ్యాన్. ఇంతకుముందు గంజాయి ఓపెన్గా తాగేవాళ్ళు, అక్కడ గంజాయి అనేది బ్యాన్ చేశారు. కైనా గంజాయి బ్యాచ్ విపరీతంగా ఉంటారు అక్కడ. మేము నలుగురం ఉంటే మా దగ్గర నుంచి ఒక నలుగురు ఐదుగురు వచ్చి కెమెరా, మా ఎక్విప్మెంట్ మొత్తం లాక్కోవాలని చూస్తే నాకున్న పర్సను అక్కడ దూరం నుంచి చూసి వచ్చి వాళ్ళని బెదిరించి పంపించేసాడు. అంటే వాళ్ళు ఇట్లా ట్రై చేసారు, వాళ్ళు ఇట్లా చేయబోతున్నారు అని అడిగితే, హిందీలో అడిగితే, అవును సార్ వాళ్ళ బ్యాచ్ ఇదే, ఈయన్నే కాదు చాలా ఘాట్లలో ఉంటారు, నైట్లో ఒక్కరు వెళ్ళడానికి ట్రై చేయకండి, కెమెరాలు పట్టుకొని ఒక్కరు వెళ్ళడానికి ట్రై చేయకండి, చాలా ఘాట్లు ఉన్నాయి, ఆ ఘాట్లలో ఒక్కరు వెళ్ళడానికి ట్రై చేయొద్దు, మ్యాక్సిమం ఒక నలుగురు ఐదుగురు ఉండేలాగా ఉండాలి ఎప్పుడు. కానీ నైట్లో అయితే, డేలో అయితే పర్లేదు సార్ అందరూ ఉంటారు.
వాళ్ళ దగ్గర మారణాయుధాలు కూడా ఉంటాయి. కత్తి ఉండొచ్చు, దేశీ తుపాకులు ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ పని అదే. వాళ్ళు ఎన్నిసార్లు అరెస్ట్ అయ్యి ఎన్నిసార్లు లోపలికి పోయి వచ్చినా సరే మళ్ళీ వచ్చిన తర్వాత కుక్కతో ఒక రాయి కడితే చక్కగా చూడండి, వాళ్ళు అలాగే ఉంటుంది సార్. గంజా బ్యాచ్ ఉంటుంది. ఇంకా అక్కడ ఇంకోటి, మనం బయటకు వచ్చిన తర్వాత manikarnika నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ పక్కన బంగ్ షాపులని భాంగ్ అని దొరుకుతుంది. మహాదేవ్ ప్రసాద్ అంటారు వాళ్ళు. షాపులు మన పాన్ షాపులు ఎలా ఉంటాయి అక్కడ లీగల్గా షాప్స్ ఉంటాయి. ఇంత ఒక ఆకు పసరుతో చేసిన ముద్ద ఉంటుంది. కావాలంటే ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, కానీ జాగ్రత్తగా ఉండండి ఆ విషయం దాని విషయంలో. ఒక ముద్ద ఇస్తారు, ముద్ద నోట్లో వేసుకొని వాటర్ తాగి స్వీట్ తాగినా టీ తాగినా బాగా నష ఎక్కుతుంది అని చెప్పేసి వాళ్ళ నమ్మకం. దాన్ని నేను ఆల్రెడీ తిన్నాను, కానీ నాకు పెద్దగా ఏం అనిపించలేదు దాని విషయంలో. అంటే నేను బయట పర్సన్ అని చెప్పేసి నార్మల్ తెచ్చారేమో తెలియదు నాకు, కానీ నేను తిన్నాను దాన్ని, దాని మీద వీడియో చేశాను. దాని ఎఫెక్ట్ నాకేం పెద్ద కనిపించలేదు. కానీ లోకల్ వాళ్ళు బాగా తింటారు అక్కడ, దాన్ని బాంగ్ అంటారు వాళ్ళు. కానీ కొన్ని విషయాలలో అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని ప్రదేశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు హారతి జరుగుతుంటుంది. హారతి దగ్గరికి చాలా ప్లేస్లో జరుగుతుంటుంది. ఐదు ప్లేస్లో ఆరు ప్లేస్లో జరుగుతుంది. అస్సిఘాట్ దగ్గర, హరిశ్చంద్ర ఘాట్ దగ్గర, ఇక్కడ మూడు నాలుగు ఐదు ప్లేస్లో ఆరు ప్లేస్లో జరుగుతుంటుంది. కానీ ఎక్కువ జరిగేది రెండు ఘాట్లలో పెద్ద జరిగేది. అక్కడ కూడా మీరు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు దారిలో కూడా రద్దీ అంటే ఎట్ ఏ టైం వెళ్తే ఒక వెయ్యి నుంచి ఐదు వేల మంది వెళ్తుంటారు. ఎట్ ఏ టైం అయిపోగానే వెయ్యి నుంచి ఐదు వేల మంది వస్తుంటారు. ఈ మధ్యలో జరిగే అరాచకాలు కూడా చాలా ఉంటాయి, మోసాలు కూడా చాలా ఉంటాయి. మీరు మాట్లాడుతున్న మీ వెనకాల నుంచి కొట్టేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నేను లేడీస్కి బాగా పర్టికులర్ ఏం చెప్తానంటే, మీరు ఇక్కడ ఉన్నట్టు అక్కడికి వెళ్ళినప్పుడు నగలు బంగారం వేసుకోకుండా వెళ్ళడమే మంచిది. మీరు ఖర్చులు డబ్బులు పెట్టుకోండి, మిగతా డబ్బులు హాస్టల్లో పెట్ రూమ్లో పెట్టేసుకోండి, ఖర్చులు డబ్బులు జేబులో పెట్టుకోండి, వెళ్ళండి. వచ్చిన తర్వాత నైట్లో తిరిగేటప్పుడు మాత్రము నైట్లో చాలా బాగుంటుంది, పది పదకొండు గంటల వరకు బాగుంటుంది. ఘాట్లలో ఎంత సైలెంట్గా ఉంటుందంటే ఘాట్లో గంగా నది ప్రవహించే సౌండ్ కూడా మనకు పర్టికులర్గా వినిపిస్తుంటుంది ఒక అర కిలోమీటర్ వరకు, అంత స్పష్టంగా ఉంటుంది. గంగ కూడా బయట గంగా నది మనం బయట మన ఇక్కడ ఏది త్రివేణి సంగమం దగ్గర ఇంకా వేరే దగ్గర చూసుకున్న హరిద్వార్లో చూసుకున్నట్టయితే గంగ సౌండ్ ఎక్కువ వస్తుంటుంది. కానీ వారణాసిలో గంగ శాంతిగా ఉంటుంది, ఆమె వెళ్తున్నట్టు కూడా కనిపించదు, అంత సైలెంట్గా ఉంటుంది. కానీ కొన్ని ప్రదేశాలు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అక్కడ నేను జరిగిన ఎక్స్పీరియన్స్ చెప్పా. మీరు మణికర్ణికకు వెళ్ళినప్పుడు, మణికర్ణిక ఘాటుకు వెళ్ళినప్పుడు చూడండి, అక్కడ కూర్చోండి, అబ్జర్వ్ చేయండి. ఆ ఎక్స్పీరియన్స్ మనకు బయట దొరకదు, అక్కడ స్మెల్ రాదు, ఆ ఎక్స్పీరియన్స్ అనేది బయట దక్కదు మనకి. అక్కడ కంపల్సరీ వెళ్ళండి, కూర్చోండి, ఆ ఎక్స్పీరియన్స్ చేసుకోండి. ఈ దొంగలతోటి వాళ్ళతో వీళ్ళతో జాగ్రత్తగా ఉండండి. కానీ నైట్లో ఒక్కరు ఎక్కడ వెళ్ళే ప్రయత్నం మాత్రం చేయకండి. ఎవరన్నా ఉంటే మీరు ఒక టీం లాగా ఏర్పడి వెళ్ళండి తప్ప ఒక్కరు నైట్లో నేను అక్కడ చూసొస్తా ఇక్కడ చూసొస్తా అని చెప్పేసి మన దగ్గర వెళ్ళినట్టు వెళ్ళకండి. పోలీస్ వాళ్ళు దూరం ఉన్నా సరే అక్కడ ఉంటే ఇక్కడ నుంచి మాయం చేస్తారు వీళ్ళు, అది జరుగుతుంది. నేను చాలాసార్లు వెళ్ళాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను నేను.
కానీ kashi కి వెళ్ళిన వాళ్ళు manikarnika గురించి కంపల్సరీ మిస్ అవ్వకుండా manikarnika ghat వెళ్ళి జపం ఉంటే జపం చేసుకోండి, గురుమంత్రం ఉంటే గురుమంత్రం చేసుకోండి, ఇంకేదైనా ఉంటే చేసుకోండి. కానీ అక్కడ manikarnika ఘాట్లో ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. హరిశ్చంద్ర ఘాట్లో ఒకసారి శవాలు కాలితే ఒకసారి శవాలు కాలాయి, అది నార్మల్ అనుకోండి. మెయిన్ manikarnika ghat దాని గురించి నేను చెప్పేదానికంటే మీరు మన పెద్దలు ప్రవచకర్తలు షణ్ముఖ స్వామి శర్మ గారు చెప్పారు, గరికపాటి గారు చెప్పారు, వీళ్ళందరూ పెద్దవాళ్ళు చెప్పినాయి వాళ్ళు వినండి. హిస్టరీ గురించి ముందు తెలుసుకోండి. మీకు చదవాలనుకుంటే చదవండి, గూగుల్లో హిస్టరీ ఉంది, దాని గురించి హిస్టరీ గురించి చదివి కూర్చోండి, అర్థమవుతుంది. లేదు అనుకున్నప్పుడు వీళ్ళు పెద్దవాళ్ళు చెప్పినవి కొన్ని ఉన్నాయి, మనకంటే వాళ్ళు బాగా చెప్తారు, వాళ్ళందుకే అంత పెద్దవాళ్ళు అయ్యారు. ఆ హిస్టరీ గురించి వాళ్ళ గురించి తెలుసుకోండి, కూర్చోండి. కానీ ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం లైఫ్లో అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడనే దొరుకుతుంది. ఆ లై ఆ ఎక్స్పీరియన్స్ వేరే ఎక్కడ దొరకదు. కంపల్సరీ ఆ ఎక్స్పీరియన్స్కి మాత్రం కంపల్సరీ చేయండి అక్కడికి వెళ్ళినప్పుడు.